హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. భారతీయ వివాహ సాంప్రదాయాల్లో ఎన్నో ఆచారాలు ఉంటాయి. అందులో ఒకటి వధూవరులకి పసుపు రాసి మంగళ స్నానం చేయించటం. ఇలా పసుపు ఎందుకు రాస్తారు, దీనివల్ల ప్రయోజనాలేంటి, ఈ ఆచారాల వెనుకాల ఉన్నటువంటి నిజాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ ఇవ్వడము, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. వివాహం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో తీపి జ్ఞాపకం. దీనిని అందంగా తీర్చిదిద్దాలనుకుంటారు ప్రతి ఒక్కరూ. అందుకే అన్ని విషయాల్లోనూ ప్రత్యేకంగా ఉండాలనుకుంటారు. ముఖ్యంగా భారతీయ సాంప్రదాయ వేడుకల్లో ఎన్నో తంతులు ఉంటాయి. అయితే ఒక్కో దానికి ఒక్కో విషయం దాగి ఉంటుంది. వాటి గురించి అందులో ఈరోజు పసుపు రాసడం, మంగళ స్నానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతీయ వివాహ వేడుకల్లో పసుపు, కుంకుమ, చందనంకి అధిక ప్రాధాన్యత ఉంటుంది. వీటిని ఖచ్చితంగా వివాహాల్లో వాడుతూ ఉంటారు. ఉత్తర భారతదేశంలో చాలా చోట్ల నలుగు, మెహందీ ఫంక్షన్స్ పెద్ద ఎత్తున వేడుకల్లా చేస్తారు. మన దగ్గర ఇంతకు ముందు అంతగా లేదు, కానీ ఇప్పుడు ఒకరిని చూసి మరొకరు ఈ ఆచారాన్ని ఫాలో అవుతూ ఉన్నారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చేస్తడం, ఆ సమయంలో ఒంటికి పసుపు రాసి మంగళ స్నానం చేయించటం. అయితే ఇది కేవలం ఆచారం మాత్రమే కాదు, దీనివల్ల కొన్ని ప్రయోజనాలు కూడా ఉంటాయి. పసుపు దంపతుల ఆరోగ్యకరమైన వైవాహిక జీవితాన్ని నిర్దేశిస్తుంది. భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ముత్తైదువులంతా కలిసి వధూవరులిద్దరికీ కూడా పసుపు రాసి వారి యొక్క దీవెనలను అందిస్తూ ఉంటారు. అదేవిధంగా పెళ్లికి ముందు గంధం, నలుగు, చందనం, పసుపు రాయటం వల్ల వాటిలోని ప్రత్యేక గుణాలు ముఖంపై ఏర్పడే మచ్చలు, మొటిమలను పోగొట్టి పెళ్లి సమయానికి అందంగా, ప్రకాశవంతంగా కనిపించేలా చేస్తాయి అనేది కూడా ఒక అర్థం ఉంటుంది. అయితే పసుపులో కర్క్యూమిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది మానసిక ఒత్తిడి, ఆందోళనని దూరం చేస్తుంది. వీటితో పాటు కొన్ని దుష్ట శక్తులను కూడా పాలద్రోలే శక్తి పసుపుకు ఉంటుంది. అందుకే పసుపు రాస్తూ ఉంటారు. వధూవరులపై ఎలాంటి గాలి, ధూళి లేకుండా ఉండేందుకు కూడా ఈ పసుపును రాస్తూ ఉంటారు. పసుపు రాసి మంగళ స్నానం చేయించటం వెనుక ఇంత అంతరార్థం దాగి ఉంది కాబట్టి మంగళ స్నానాల వేడుకకి అంత ప్రాధాన్యత పెరిగింది. అందుకే ఆచారాలు ఆరోగ్యానికి కూడా మేలు చేస్తాయని ప్రతి ఒక్కరూ నమ్ముతూ ఉంటారు.
పెళ్లిలో వధువు వరుడు ఎంత ముఖ్యమో పసుపు కూడా అంతే ముఖ్యం. తాలిబొట్టు లేకుంటే పసుపు కొమ్ముతో దారానికి పసుపు రాసి కూడా పెళ్లి జరిపించేయవచ్చు. తలంబ్రాలలో పసుపు, కాళ్ళు, చేతులకు, శరీరానికి పసుపు, ఇలా పెళ్లిలో పెద్దగా పసుపు నిలుస్తుంది. అలాంటి పసుపుకు ప్రాధాన్యత ఇస్తూ haldi వేడుక చేసుకుంటూ ఉంటారు. వివాహానికి ముందు అత్యంత ముఖ్యమైన ఆచారాలలో ఒకటి haldi వేడుక. వివాహ వేడుకలను స్టార్ట్ చేయటానికి వధూవరులకు సన్నిహితులు, కుటుంబ సభ్యులు కలిసి పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు ముఖాలు, చేతులు, పాదాలకి పసుపు రాస్తారు. అయితే ఈ ఆచారాన్ని మనం ఎందుకు నిర్వహిస్తున్నాము, ఈ కార్యక్రమం ఎలాంటి దుస్తులు ధరించాలి అనేటువంటివి ఈ విషయం అన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. haldi ఆచారాలను వధూవరుల కుటుంబ సభ్యులు, సన్నిహితులు, స్నేహితులు, బంధువులు ఇలా నిర్వహిస్తూ ఉంటారు. నూతన వధూవరులకి పసుపుని పూస్తూ ఉంటారు. అయితే పసుపు అనేది వంటగదిలో చాలా ముఖ్యమైన పదార్థాలలో ఒకటి. పసుపు ఆహారానికి రంగు, రుచిని జోడించటమే కాకుండా అనేక ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. గాయాలు, కాలిన గాయాలకు చికిత్స చేయటానికి హల్దీని క్రిమిసంహారక, యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా ఉపయోగిస్తారు. అంతేకాకుండా జీర్ణకోశ అనేక ఇతర వ్యాధులను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఇవే కాకుండా పసుపును సౌందర్య ప్రయోజనాల కోసం కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అందం కోసం పసుపును ఎప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఉపయోగిస్తున్నారు. ఇందులో కర్క్యూమిన్ ఉన్నందున ఇది చర్మాన్ని మెరుగుపరిచి ప్రకాశవంతంగా చేయటంలో సహాయపడుతుంది. ఈ కారణంగానే వివాహానికి ముందు వధూవరులకు పసుపును పూస్తారు. పెళ్లి సమయంలో అందం మెరుగవడంతో పాటు యాంటీ బ్యాక్టీరియల్ ఏజెంటుగా వారికి రక్షణ ఇస్తుంది అని పసుపును ఉపయోగించటం ఓ ముఖ్యమైన ఆచారంగా మారిపోయింది. పసుపు రోజ్ వాటర్ లేదా ముఖ్యమైన నూనెలు లేదా పాలతో కలిపి పేస్ట్ చేస్తారు. దానిని కొన్ని గులాబీ రేకులతో అలంకరిస్తారు. ఈ మిశ్రమాన్ని వధువు లేదా వరుడి ముఖం, చేతులు, పాదాలకి రాస్తూ ఉంటారు. పసుపు రంగు haldi వేడుకకు తగినదిగా పరిగణిస్తారు. ఇది శక్తివంతమైన రంగు. ఈ రంగు విష్ణువుతో సంబంధం కలిగి ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. ఇది కాంతి, జ్ఞానం, స్వచ్ఛత, విజయాన్ని సూచిస్తుంది. వధువు తన haldi వేడుక కోసం పసుపు రంగు చీర లేదా సల్వార్ సూటు ఇలా లెహంగా ధరిస్తారు.
పసుపు బాహ్యంగాను అంతరంగాను శరీర అందానికి తోడ్పడుతుంది. శరీరాన్ని శుభ్రపరిచి సక్రమ రీతిలో పోషిస్తుంది. సాంప్రదాయంగా నువ్వుల నూనె తర్వాత సున్నిపిండితో కలిపి స్నానానికి వాడతారు. అలాగే బాదం నూనె, మీగడ, తేనెను పసుపుతో కలిపి ఒంటికి రాసుకొని స్నానం చేస్తే సౌందర్యం ఇనుమడిస్తుంది. ఒంటి మీద నొప్పి ఉన్న చోట, దెబ్బలు లేదా గాయాలు తగిలిన చోట, వాపుల వద్ద పసుపు రాస్తే చాలా వరకు సంబంధిత బాధలు తగ్గుతాయి. అంతేకాకుండా చర్మం మీద మొటిమలు, అనేక రుగ్మతలు పసుపు వాడితే తగ్గుతాయి. ప్రతిరోజు ఉదయం స్నానం చేయటానికి అరగంట ముందు పసుపు ఒంటికి బాగా పట్టించి తర్వాత స్నానం చేస్తే ఆరోగ్యంతో పాటు అందం కూడా మనం సొంతం చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.